Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా మ్యాగీ గాడిది ఫన్నీ వీడియో అండి. చాలా చాలా బాగుంటుంది ఈ వీడియో, మిస్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చాలా బాగా ఈ వీడియో ఎడిటింగ్ చేశాను ఫ్రెండ్స్, చాలా బాగా ఉంది. అసలు మా మ్యాగీ గాడిది అయితే ఎగ్దమ్ ఉంటుంది ఈ వీడియోలో, చాలా ఫన్నీగా తీశాను. ఇది వచ్చేసి మా మ్యాగీ గాడు మా జాను పైన కొన్ని చెట్లు ఉన్నాయని చెప్పాను కదండి, దానికి కొత్తగా మా చెట్టుకి అయితే ఫ్లవర్స్ వచ్చాయన్నమాట, చామంతి పువ్వులు. సో ఆ పువ్వుల్ని మా మ్యాగీ గాడు మా జానుగాడు కలిసి కొన్ని కట్ చేసి దేవుడికి పెట్టాలని చెప్పి పైకి వెళ్తున్నారనమాట. ఎక్కడికి వెళ్ళినా మా మ్యాగీ గాడు ఫాలో the Hutch అంటారు కదా, సో హచ్ కుక్ లాగా ఫాలో అవుతూనే ఉంటుందండి. సో అలా మా మ్యాగీ జాను ఇద్దరు వెళ్ళి పైన ఆ ఫ్లవర్స్ని అయితే కట్ చేయడానికి అయితే వెళ్తున్నారనమాట. ఫస్ట్ టైం మా మ్యాగీని ఫ్రీగా వదిలేసామన్నమాట. సో అది ఎంజాయ్ చేస్తూ పైకి వెళ్ళిపోయింది. యాక్చువల్గా ఈ చెట్లు మీకు ఆల్రెడీ చూపించానండి పైన. సో ఇవన్నీ ఏంటంటే కొంచెము కట్ చేసిన తర్వాత మంచిగా కొత్తగా ఈ చిగురు వస్తుంది అంటారు కదా, అలా వచ్చాక మంచిగా ఫ్లవర్స్ అయితే చాలా బాగా వచ్చాయండి. మళ్ళీ ఏం చేశానంటే ఫ్లవర్స్ అన్నీ పూసిన తర్వాత మళ్ళీ కట్ చేయమని చెప్పారు. సో అలా అన్నీ మొత్తం కట్ చేశాను అనమాట. మళ్ళీ కొత్తగా మళ్ళీ చిగురు వస్తుందన్నమాట. సో అలా మనం ఫ్లవర్స్ వచ్చిన తర్వాత అలా మళ్ళీ గ్యాప్ ఇచ్చి ఇలా కట్ చేస్తూ ఉంటే మళ్ళీ కొత్తగా చిగురు వచ్చి పువ్వులు అయితే బాగా వస్తాయి. సో ఇలా మా హార్వెస్ట్ అనమాట ఇది. మా మందారపు చెట్టు అయితే డైలీ కొన్ని ఫ్లవర్స్ వస్తుందండి, ఒక 4 ఫ్లవర్స్ అలా. సో రోజు దేవుడికి అయితే పెడతాం ఆ ఫ్లవర్స్ని. మాది చిన్న హార్వెస్ట్ అండి, అంత పెద్దదేం కాదు. కాకపోతే ఉన్న వాటిలోనే మేము నీట్గా ఆ ఫ్లవర్స్ మాకు దేవుడికి పూస్తూ ఉంటాయి. ఇది వచ్చేసి నేను మా ఆఫీస్లో చిన్న కొమ్మ తీసుకొచ్చానని చెప్పాను కదండి. ఎంత చిన్న కొమ్మ అంటే చాలా స్మాల్ అండి, చూపిస్తున్నాను కదా అంత చిన్న కొమ్మ. సో ఈరోజు ఇది ఇన్ని ఫ్లవర్స్ పూసాయన్నమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, కలర్ అయితే అసలు చాలా బాగుందండి. నాకైతే ఎంత హ్యాపీ అనిపించింది అంటే అది ఫ్లవర్స్ వస్తే. అసలు ఏంటబ్బా ఇంకా ఇన్ని డేస్ అయింది ఫ్లవర్స్ రావట్లేదే అనుకున్నాను. ఒకరోజు అబ్జర్వ్ చేస్తే చిన్నగా అన్ని మొగ్గలు వచ్చాయన్నమాట, చిన్న చిన్న మొగ్గలు. చూస్తే చెట్టు నిండా మొగ్గలేనండి అసలు. కానీ చాలా టైం తీసుకుంటుంది చామంతి చెట్టు ఫ్లవర్స్ రావడానికి. సో ఈరోజు అయితే మాది సక్సెస్ఫుల్గా ఇన్ని ఫ్లవర్స్ అయితే పూసాయండి. నాకైతే ఎంత హ్యాపీ అనిపిస్తుంది అంటే అంత హ్యాపీ అనిపిస్తుంది ఆ ఫ్లవర్స్ చూస్తుంటే. యాక్చువల్గా నాకు చెట్టు ఉంటేనే ఫ్లవర్స్ చాలా ఇష్టం అండి. నేను మ్యాక్సిమం అయితే కట్ చేయను ఏ ఫ్లవర్స్ని, గులాబీ చెట్టు అయినా సరే ఏదైనా సరే. కాకపోతే మా జానుగాడు ఏంటంటే కొన్ని ఫ్లవర్స్ అయినా ఫస్ట్ దేవుడికి పెడదామని చెప్పి అది కట్ చేస్తా అంటే సరే కదా ఇన్ని ఫ్లవర్స్ ఉన్నాయని చెప్పి ఎక్కువ కూడా కట్ చేయనివ్వలేదు. ఓన్లీ ఒక 5 ఫ్లవర్స్నే కట్ చేయించాను అనమాట. సో ఎందుకో అండి నాకు చెట్టుకుంటేనే ఇష్టం అనమాట. అవి కలర్ఫుల్గా ముద్దుగా ఉంటాయి చెట్టుకుంటే. మనం కట్ చేస్తే ఒక రోజు 2 రోజులు ఉంటాయండి. అదే చెట్టుకుంటే 1 వీక్ ఉన్నా కూడా ఫ్లవర్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది.
సో అలా 5 ఫ్లవర్స్ అయితే మా జానుగడు కట్ చేసింది. సో అలా ముద్దుగా మా ఫ్లవర్స్ అయితే చూడ ముచ్చటగా ఉన్నాయైతే నాకైతే ఎంత హ్యాపీ అనిపిస్తుంది అంటే, ఎందుకంటే నేనేనండి మా ఆఫీస్లో చిన్న కొమ్మ తీసుకొచ్చి పెట్టాను. అది ఈరోజు ఇంత పెద్దగా అయ్యి పువ్వులు పూస్తుంటే ఆ హ్యాపీనెస్ వేరండి. ఇది వచ్చేసి బుట్ట మా తెలిసిన వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్ వాళ్ళది మ్యారేజ్ అయితే దానికి గిఫ్ట్గా ఇచ్చారండి. మ్యారేజ్లో మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ ఫ్లవర్స్ అలా పెట్టుకోవడానికి చాలా ముద్దుగా ఉంది అది. మా మందారపు చెట్టు అయితే చాలా చాలా మొగ్గలు వచ్చాయండి. మా మందారపు చెట్టు కలర్ కూడా చాలా బాగుంటుంది. సేమ్ ఇదే కలర్ అండి, లైట్ పింక్ కలరు. చాలా ముద్దుగా పూస్తాయి మా ఫ్లవర్స్ అయితే. సో చిన్న మొక్కలు కొన్ని మొక్కలైనా నాకు ఎందుకో చెట్లు అంటే చాలా చాలా ఇష్టం అండి. కాకపోతే మనకి ఓపిక ఉండాలండి ఫ్లవర్స్ పెట్టాలన్నా, చెట్లని మంచిగా మనం మెయింటైన్ చేయాలన్నా. సో ప్రజెంట్ అయితే ఇదండి మావి. సో అలా మా మ్యాగీ గాడు మా జానుగాడు అన్ని ఫ్లవర్స్ను చూసి, సో ఇది వచ్చేసి మీకు ఫస్ట్ ఒకసారి కింద నేను పెట్టినప్పుడు చూపించాను, ఇది గుబురుగా పువ్వులు చాలా వస్తాయని చెప్పి. ఇప్పుడు ఇది మొత్తం మళ్ళీ కొత్తగా వస్తుందన్నమాట. అన్ని కొమ్మలు చాలా పెద్దగా అయ్యాయండి చెట్లన్నీ అయితే. సో అలా అన్ని కొమ్మలన్నీ కట్ చేసి పెట్టాను కదా, కొత్త కొమ్మలు అయితే వస్తున్నాయన్నమాట చెట్లన్నీ. యాక్చువల్గా గులాబీ చెట్లు ఏంటంటే మనం ఫ్లవర్స్ వచ్చిన తర్వాత అలాగే పెడితే మళ్ళీ మొగ్గలు అయితే రావండి, మళ్ళీ కట్ చేస్తూ ఉంటేనే మళ్ళీ పువ్వులు వస్తుంటాయి. సో అలా మా మాగిగాడు జానుగాడు ఇద్దరు కలిసి ఇంకా కిందికైతే వెళ్ళిపోతున్నారు. ఎవరు ఫాస్ట్గా వెళ్తారా అన్నంతగా ఇద్దరు అంత ఫాస్ట్గా కిందికి వెళ్ళిపోతున్నారు అనమాట. సో అలా మా మ్యాగీ జాను అయితే ఎంజాయ్ చేస్తున్నారు. సో మా మ్యాగీ గాడికి అయితే లంచ్ స్టార్ట్ అయింది. సో దానికి లంచ్ అయితే పెట్టేశాము. ఇప్పుడు చూడండి, అది అసలు లంచ్ అనేది తినడమే మానేసిందండి. అసలు ఏదో ఇలా పెట్టగానే కొంచెం అలా తినేస్తుంది, ఇంకా మిగిలింది మొత్తం అలా వదిలేస్తుంది అనమాట. చూడండి మీరు, ఇప్పుడు నేను పెట్టాను కదా ఒక పై పైన అట్లా దానికి మేము ఎగ్ అనేది బాయిల్ చేసి వేస్తాం కదా. సో ఆ ఎగ్ అనేది ఆ పీసెస్ అయితే తినేస్తుంది అనమాట. తినేసి రైస్ మొత్తం అలాగే వదిలేస్తుందండి. వదిలేసి ఇంకా అసలు టచ్ కూడా చేయదనమాట. ఇంకా వెళ్ళి సైడ్కి వెళ్ళి కూర్చుంటుంది. ఇంకా మనం చూస్తూ ఉండలేం కదా. సో ఖచ్చితంగా దానికి నోట్లో అయితే పెట్టాలన్నమాట. ఖచ్చితంగా ఎవ్రీడే నోట్లో కలిపి పెట్టాలి. సో చూసారా, ఆ మూలకి వెళ్ళిపోయి అలా కూర్చుంటుంది అనమాట. చూసారా, రైస్ ఏమైనా టచ్ చేసిందా? ఇలా తింటే ఎలా చెప్పండి. సో అందుకోసం ఇప్పుడు మళ్ళీ మేము దానికి బామాలో ముద్దులాడో పెట్టాలన్నమాట డైలీ. ఇలా మా జానుగాడు ఆ ఫ్లవర్స్ తెచ్చి చూపిస్తుంది, దానికి ఎంత హ్యాపీ అనిపిస్తుంది ఆ ఫ్లవర్స్ చూస్తుంటే మా జానుగాడికి. సో అలా మా మ్యాగీ కోసం ఇప్పుడు మా జాను ఏమంటుందంటే నేను కలిపి పెడతానమ్మా అని చెప్పి అది కలిపి పెడుతుందంట. ఇప్పుడు యాక్చువల్గా డైలీ నేనే పెట్టాలండి, ఈవినింగ్ మా హస్బెండ్ పెడతారు. డైలీ దానికి అసలు కలిపి పెట్టింది అయితే తినడమే లేదు. అసలు ఏం చేస్తాను చెప్పండి, దాని అలా నడుస్తుంది దాని ఇది. ఏం చేయాలి మనము, ఇంకా తప్పదు కదా, చూస్తూ ఉండలేమన్నమాట. తినకపోతే మళ్ళీ ఎక్కడ దానికి కడుపు నిండదు అని చెప్పి ఖచ్చితంగా డైలీ ఇలా ముద్దలు కలిపి పెడుతూ ఉండాలన్నమాట.
ఎవరి కోసం పెడతారే? మీరే పెడతారు నాకు. ఎందుకంటే నేనంటే మీకు ఇష్టం తెలుసే నాకు, అందుకోసమే నేను తినట్లేదన్నమాట. సో మీరు ఎలాగో నాకు పెట్టేస్తారు, నేను తినేస్తాను. తినడం కన్నా మీరు పెడితేనే బాగుంటుంది, తొందర తొందరగా తినేసేయచ్చు. అది నేను తిన్నాను అనుకో స్లోగా తినాలి. సో మీరు పెట్టేస్తే ముద్దుగా లోపల ముద్దలు కలిపి పెడతారు, సో హ్యాపీగా తినేయచ్చు. సో చూసారా మా అక్క నా కోసం ఎంత ముద్దుగా కలిపి పెడుతుందో. మా అక్కకి నేనంటే చాలా చాలా ఇష్టం అండి, అందుకే మా అక్క నాకు ముద్దలు కలిపి పెడుతుంది అనమాట. సో అందుకోసమే నేను తినకుండా అలాగే చూస్తూ ఉన్నాను, మా అక్క నాకు పెడుతుందని చెప్పి. చూసారా మా అక్క నాకు ఎంత ముద్దుగా ముద్దలు కలిపి పెడుతుందో. అందుకేనండి నేను డైలీ తినకుండా అలా వదిలేస్తూ ఉంటాను. మా మమ్మీ కానీ మా డాడీ కానీ వీళ్ళే నాకు ముద్దలు కలిపి పెడతారనమాట. నాకు అలా తినడమే ఇష్టం అండి, ఎందుకంటే నేను తిన్నాను అనుకో మొత్తము నిదానంగా తినాలి, వాళ్ళు కలిపి పెడితే మంచిగా నీట్గా పెడతారనమాట. సో చూసారా నా తెలివి, ఏమనుకుంటున్నారు?
సో అలా మా మ్యాగీ గాడికి మా జాను ముద్దుగా ముద్దలు పెడుతూ ఉందండి. సో అలా మా మ్యాగీ గాడు మింగేస్తూ ఉన్నాడనమాట. దానికి అలా పెడితే తినేస్తుంది, కానీ మనం అలా పెట్టలేదంటే ఇంకా అది తినదండి, అలాగే వదిలేసి వెళ్ళిపోతుంది అనమాట. సో అందుకోసం మేము చూస్తూ ఉండలేక దానికి ఖచ్చితంగా ముద్దలు అలా పెట్టాల్సి వస్తుంది. ఒకప్పుడు తినేదండి, ఎందుకో ఈ మధ్య తినడం లేదు అసలు. ఎందుకో చూస్తుంది కానీ తినకుండా అలాగే వదిలేస్తుంది మరి. అందుకోసమే ఇంకా తప్పదు కదండి, మనకి చూస్తూ ఉండలేం కదా, అందుకోసం అలా పెడుతూ ఉన్నామన్నమాట. మా జానుగాడు ఎంత నీట్గా పెడతాడంటే అంత నీట్గా పెడతాడండి అసలు. మంచిగా నీట్గా ఒక్కొక్క ముద్ద అది మా మింగే వరకు నీట్గా చూస్తూ ఒక్కొక్క ముద్ద అలా పెడుతూ ఉంటుంది మా జానుగాడు. సో అలా మా మ్యాగీ మా జానుగాడు మంచిగా ఎంజాయ్ చేస్తూ దానికైతే ఫుడ్ తినిపించేస్తుంది. మా మ్యాగీ గాడేమో స్టైల్గా అలా కూర్చొని వాళ్ళ అక్క పెడుతూ ఉంటే తింటూ ఉన్నాడనమాట. దాని వేషాలు చూసారా ఎలా చూస్తుందో, దొంగ చూపు. మళ్ళీ పెడుతుందా లేదా అని కూడా చూస్తుందండి. మళ్ళీ ఆకలేస్తుంటుంది కానీ తినడానికి ఒళ్ళంతా బరువు అనమాట దానికి. సో ఏం చేద్దాం చెప్పు, అది తెలివితేటలు బాగా ఎక్కువయ్యాయండి మా మ్యాగీ గాడికి. ఆకలేస్తున్నా కూడా తినడానికి ఒళ్ళు బరువు అయ్యి అలా చూస్తుంటది అనమాట. ఎవరి కోసం తినిపిస్తారులే వీళ్ళు, తినిపించేస్తారు నాకు తెలుసు అని చెప్పి ఇలా చూస్తుంటుంది అనమాట. సో మేమేం చేస్తాము, చూస్తాం చూస్తాం ఇంక ఇది తినట్లేదు కదా ఏం చేద్దాం రా బాబు, ఇంకా తప్పదు కదా అని చెప్పి ఇంకా మేము కూడా వెళ్ళి తినిపించేస్తామన్నమాట. సో దానికి ఇది ఈజీ ప్రాసెస్ అయిపోయింది డైలీ. సో అందుకోసం అని చెప్పి ఇదే అలవాటు చేసేసుకుందండి కంటిన్యూ.
ఇంకా మేము కూడా సర్లేండి, చిన్న ముండ కదా, 10 నెలలు, సో తప్పదు తినిపించాలి. మా ముద్దుల మ్యాగీ గాడు కదా, సో తినిపించేస్తాం మేము. అలా వదిలేసేయమండి మేము. మా మ్యాగీ గాడి కడుపు నిండకపోతే మాకు కడుపు నిండదు. సో అందుకోసం ఖచ్చితంగా తినిపిస్తామన్నమాట. సో మా జానీగాడు తినిపించేసింది మంచిగా, దానికి మూతి తుడిపించేసి చాలా ముద్దుగా మా మ్యాగీ గాడి చూసారా ఎంత బాగా ముద్దుగా మూతి తుడిపించేస్తుందో. సో మా మ్యాగీకి అన్ని సేవలు చేయాలండి, అలా సేవలు చేయించుకుంటూ ఉంటుంది మా మ్యాగీ గాడు.
చూసారా మా అక్క నాకు తినిపించేసి ఎంత ముద్దుగా మూతి తుడిచేస్తుందో. అది మ్యాగీ గాడు అంటే ఏమనుకున్నారు చూసారా, నా స్టైలే వేరప్ప. చూసారా మా అక్క నాకు దిష్టి కూడా తీస్తుందండి. అందరు జనాలు దిష్టి తగులుతుందని చెప్పి నాకు దిష్టి కూడా తీసేసి మా అక్క నాకు మంచిగా ఫుడ్ పెట్టేసింది. అందుకే మా అక్క అంటే నాకు చాలా ఇష్టం అండి, మా జాను అక్క అంటే. సో thank you జానక్క, thank you.
So అలా మా జానుగాడు దానికైతే దిష్టి తీసేసి మా మ్యాగీ గాడికి ఎటకలకైతే అన్నం పెట్టేసి దాని పని కంప్లీట్ చేసేసిందండి. మా మ్యాగీ గాడికి మా జాను కనుక హాలిడేస్ వచ్చాయనుకోండి చాలా బాగా సేవలు చేసేస్తుంది మా మ్యాగీ గాడికి. సో ఈరోజు నాకు పెట్టే పని తప్పిపోయిందనమాట. సో అలా మా మ్యాగీ గాడి లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా అవన్నీ నేనే క్లీన్ చేసేసుకోవాలి. సో తినేసి ఇంకా ఆరాంగా పడుకుంటుందండి. ఇంకా హ్యాపీగా ఒక 2 అవర్స్ అయితే రెస్ట్ తీసుకుంటుంది అనమాట. ఇంకా నిద్రపోతుంది ఫ్రెష్గా. ఇంకా పడుకొని ఈవినింగ్ 4కి అట్లా లేస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి తను ఇంట్లో ఏ క్లాత్ ఉన్నా ఆ క్లాత్ ఉంటే అలా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుందండి. మసిగుడ్డలు కానివ్వండి, కింద మనం తుడిచే గుడ్డలు కానివ్వండి, అస్సలు ఉంచదనమాట. అలా తీసుకొని నోట్లో పెట్టుకొని వెళ్ళిపోతూనే ఉంటుంది. ఎవ్రీడే ఒక క్లాత్ నేను మసిగుడ్డలాగా తీస్తానా, అది మళ్ళీ తీసుకెళ్ళి నోట్లో పెట్టేసుకొని అలా ఆడుకుంటూ ఉంటుంది. ఎక్కడ పెట్టినా పైకెక్కి అలా తీస్తూనే ఉంటుందండి. ఎంత చెప్పినా వినదు. ఎంత గట్టిగా పట్టుకుందో చూసారా, అసలు వదలనే వదలదండి బాబోయ్. ఎంత గట్టిగా పట్టుకుంటుందో. మళ్ళీ నేను పట్టుకొని తీసుకెళ్ళి అక్కడ వేస్తే మళ్ళీ లాగేసుకొని వస్తుంది చూడండి. అసలు దాన్ని ఏమనాలి చెప్పండి, అసలు మళ్ళీ మామూలు కాదండి బాబోయ్. మా మ్యాగీ గాడు చాలా దొంగ మొహంది.
మీరు పైన వేస్తే నేను తెచ్చుకోలేను అనుకుంటున్నారా? అయ్యో అది నాకు ఎంత లెక్క ఏంటి అది తెచ్చుకోవడము. చూసారా ఒకదానికి రెండు తీసుకొచ్చేసాను నేను. అది మ్యాగీ గాడు అంటే ఏమనుకుంటున్నారో జాగ్రత్త. చూడండి రెండు తీసుకొచ్చేసుకున్నాను. ఎందుకే నన్ను ఆడుకోనివ్వరు మీరు, ఎప్పుడు నా చుట్టే తిరుగుతుంటారు. నన్ను ఫ్రీగా వదిలేయండి, ఆడేసుకోవాలి నేను. ఎప్పుడు నా చుట్టూ ఎందుకే తిరుగుతూ ఉంటారు, నన్ను ఫ్రీగా వదలండి అమ్మా, ఆడుకోవాలి. నాకు ఇష్టం అమ్మా ఇట్లా క్లాత్స్ ఆడుకోవడము చాలా ఇష్టమే. వదిలేయండి నన్ను ప్లీజ్, వదలండి అమ్మ తల్లి, మీకు దండం పెడతానే.
సో ఇలా క్లాత్స్ తెచ్చుకొని అలా ఆడుకుంటూనే ఉంటుందండి. అసలు క్లాత్స్ అన్నీ ఇలా చింపేస్తూ ఉంటుంది. డైలీ ఒకటి కొత్త తీస్తూ ఉండాలి. సో మేము ఆ క్లోత్స్ తీసేసామని చెప్పి మా చేతులు చూడండి ఎలా కొరికేస్తుందో కోపంతో. దానికి ఎంత కోపం చూసారా, ఎలా కొరికేస్తుందో చేతుల్ని. మో రాక్షస అండి మా మ్యాగీ గాడు, దొంగ మొహంది అసలు. మా జానుగాడు ఏం చేసిందంటే డోర్ వేసేద్దాము, నైట్ అయిపోయింది అనమాట, 11 అయిపోయింది. అసలు మనుషులు ఎవరు లేకుండా మనం డోర్ వేద్దాము, దాని ఎక్స్ప్రెషన్ చూద్దామని చెప్పి అక్కడ మేము సెల్ పెట్టేసి వీడియో ఆన్ చేసి లోపలికి వెళ్ళామని చెప్పి. సో ఇప్పుడు చూడండి దాని ఎక్స్ప్రెషన్స్ ఎలా పెడుతుందో, ఎలా అరుస్తుందో చూడండి.
ఏంటే దొంగ మొహాలారా, నన్ను బయట వదిలేసి మీరు లోపలికి వెళ్ళారంటే? డోర్స్ తీయండి, నాకు ఇక్కడ భయం వేస్తుంది, నేను ఒక్కదాన్ని చీకట్లో. అందరూ లోపలికి వెళ్ళిపోయి నన్ను బయట పెట్టేసి డోర్ వేసారంటే మీ అమ్మ కడుపులు మాడ. డోర్ తీయండి, నాన్న కూడా లేడే, నాకు భయం వేస్తుంది, తీయండి. మీరెవ్వరు లేకపోతే నేను ఇక్కడ ఒక్కదాన్ని ఎలా ఉండాలి? డోర్ తీయండి. ఏంటే మీరు డోర్ తీయరా? సరే మీ పని ఇలా ఉందా, చెప్తా మీ పని. నేను వెళ్ళిపోతాను, ఉండండి. తీస్తారా లేదా? నాన్నకు వచ్చాక చెప్పాలా మీరు నాకు ఇలా బయటేసి డోర్ వేసారని? నాన్నకు చెప్పానంటే మిమ్మల్ని కొట్టేస్తాడు చెప్తున్నా. డోర్ తీస్తారా లేదా? తీయండి అమ్మా, డోర్ తీయండి, నాకు ఏసీ కావాలి, నేను ఇక్కడ దోమలు కుడుతున్నాయి, నాకు బయట గాలి లేదే, డోర్ తీయండి. లైట్స్ అన్నీ తీసేశారు, ఇక్కడ ఒక్క లైట్ ఉంది, నాకేమో భయం వేస్తుంది, ఇక్కడ ఎవ్వరు లేరే, తీయండి. తీసారా? Thank you.
So అలా మా మ్యాగీ గాడిని బయట పెట్టి అలా సరదాగా అలా ఫ్రాంక్ అయితే చేసామన్నమాట. ఒక్క నిమిషం కూడా ఉండలేదండి మమ్మల్ని వదిలి, అలా ఎమ్మడి పడుతూనే ఉంటుంది. సో ఇది వచ్చేసి మా మ్యాగీ గాడు మా జాను చేయి పట్టుకొని లోపలికి బయటికి తీసుకెళ్తుంది, ఆటలాడుతుంది అనమాట. ఎందుకు అలా చేయి పట్టుకుంటుందో ఏమో మాకు అర్థం అవ్వట్లేదు. అలా పట్టుకొని లోపలికి బయటికి తీసుకెళ్తూ ఉంది. ఆమెతో ఆడుకోవాలంట మా జానుగాడు. చూసారా ఇప్పుడు చూడండి ఎలా పట్టుకొని వెళ్తుందో చెయ్యి. ఆమెని కిందికి అగో చూడండి ఎంత బాగా చేయి పట్టుకొని వెళ్తుందో చూసారా. ఆమెతో ఆడుకోవాలంట మా జాను. మళ్ళీ అలా తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడుతుంది. మళ్ళీ ఇంట్లో నుంచి లోపలికి, లోపల నుంచి బయటికి ఇలా తీసుకెళ్తూ ఉందన్నమాట. అలా ఆమె ఆటలాడుతూ ఉంటుంది. చూసారా ఎంత బాగా చేయబట్టుకుందో ముద్దుగా. మా జానుగాడికి విసుగొచ్చేసి చేయొదిలిచ్చేసుకుంది. అందుకోసం అరిచేస్తుంది అనమాట, ఎందుకు చేయొదిలిచ్చుకున్నావు అని. హ్యాండ్ వాష్ చేసుకుంటుంది. లేదంటే ఆమె చేయి పట్టుకొని అలా లోపలికి వెళ్ళాలంటే ఆమె అలా పట్టుకుంటే కొరికేస్తుంది, దానికేమో నొప్పి వస్తుంది అనమాట మా జానుకు. చెప్తే వినదండి, మొండి మొహంది, అసలు ఎంత మొండి అంటే అంత మొండిదనమాట. అందుకోసం మా జాను ఏం చేసిందంటే నీ పని ఇలా ఉందా అని చెప్పి ఊరికే మీదకి వచ్చేస్తావా నువ్వు అని చెప్పి దానికి మందండి మధ్య భయపడుతుంది. సో నీకు మందు వేస్తా ఉండని చెప్పి ఆ మందు తీసుకుంది. దెబ్బకు భయపడి పారిపోతుంది అనమాట. దానికి యాక్చువల్గా కొంచెం ఈచింగ్ లాగా వస్తే డాక్టర్ మెడిసిన్ ఇచ్చాడు, అలా స్ప్రే అనమాట. అది తీసుకొని ఇలా కొడుతుంటే ఇంకా దెబ్బకు పారిపోతుందండి. అసలు ఇంకా అక్కడ ఉండట్లేదు. అది కొంచెం ఆవిరిలాగా వచ్చి మంట వస్తుంది అనమాట. చూసారా చుట్టూ తిరుగుతుంది భయపడి ఆ స్ప్రే కొడతారని చెప్పి.
ఏంటక్క ఆడుకుందాం రావే అంటే నన్ను భయపిస్తూ నాకు స్ప్రే కొడుతున్నావు ఏంటే? నాకు స్ప్రే అంటే భయం అని చెప్పి నాకు అలా చేస్తున్నావా? నువ్వు చాలా డేంజర్ అక్క, నువ్వు అసలు నిన్ను నమ్మకూడదు. చూడు నాకు ఎలా స్ప్రే కొడుతుందో మా అక్క, నాకు అసలు అదే మంట వస్తుంది అసలే. అది నన్ను చూపించి నన్ను భయపిస్తున్నావా అక్క? ఎందుకక్క ఇలా చేస్తున్నావు? మన ఇద్దరం ఆడుకుందాం రావే సరదాగా. ఎప్పుడు ఏ స్కూలు నీకు ట్యూషన్ అయినా? నాతో కూడా కొంచెంసేపు ఆడుకోవమ్మా. ఏంటే మందు చూపించి నన్ను భయపిస్తున్నావు? నీ పని ఇలా ఉందా? నిన్ను కొరికేస్తా చెప్తున్నా. నాకు అది ఇచ్చేస్తావా లేదా? ఇవ్వవే.
మా జాను మా భవ్యగాడు వచ్చేసి వాళ్ళు పానీపూరి తెచ్చుకున్నారండి తిందామని చెప్పి. చూసారా ఎంత ఆరాంగా కూర్చుందో ఆరేసుకొని అక్కడ. కానీ దీనికి మంచి హ్యాబిట్సే ఉన్నాయండి. మనం ఏదైనా వస్తువు తినే తెచ్చుకొని అలా ముందు పెట్టుకొని మనం తింటున్నా కూడా మనం వేసే వరకు టచ్ కూడా చేయదండి. కనీసము దాన్ని తాకను కూడా తాకదు, అసలు అలాగే చూస్తూ ఉంటుంది. మనం వేస్తే తినడం తప్ప వచ్చి మీద పడ్డం కానివ్వండి, అసలు ఏమైనా గొడవ చేయదు. చాలా సైలెంట్గా కూర్చుంటుందండి. మనమే దాన్ని చూడలేక బాధతోటి దానికి వేస్తే తింటది తప్ప అసలు టచ్ అనేది చేయదు. చూడండి ఎంత ముద్దుగా కూర్చుందో పాపం. వాళ్ళు అలా తింటూ ఉంటే దానికి వేయలేదని అలా చూస్తూ ఉందండి. అలా వస్తువు ఏదైనా సరే, అది తిండైనా సరే ఏదైనా సరే, దానికి ఫుడ్ విషయంలో వాళ్ళు ఏదైనా తింటున్నారనుకోండి, మనం బిస్కెట్స్ కానివ్వండి ఏదైనా స్నాక్స్, పాపం అలా చూస్తూ ఉంటుంది తప్ప టచ్ కూడా చేయదండి. మా బంగారు తల్లి మ్యాగీ గాడు చాలా మంచి హ్యాబిట్స్ అయితే ఉన్నాయి మా మ్యాగీ గాడికి. వేస్తే తినడం తప్ప కొన్ని డాగ్స్ ఏంటంటే అలా పెట్టేస్తే పైన పడి లాగేసుకోవడం అలా చేస్తాయి. కానీ దీనికి మేము ఎప్పుడు అలా నేర్పించలేదండి. దాని ఓన్గా అది ఎప్పుడు చూడండి ఒక వస్తువు మనం అక్కడ పెడితే మనం ఇస్తే తప్ప దాన్ని టచ్ చేసే హ్యాబిట్ అయితే లేదు మా మ్యాగీ గడికి. నిజంగా చాలా చాలా మంచి హ్యాబిట్స్ ఉన్నాయి మా మ్యాగీకి. సో అలా మా జానుగాడు వాళ్ళు తింటూ ఉంటే చూస్తూ ఉంది పాపం, నాకు ఎప్పుడేస్తారా మా అక్క వాళ్ళని.
ఏమే మీరే కాదు తినేది, నాకు కూడా కొంచెం వేయండి, మీ పుణ్యం ఉంటుంది. ఏదో పాపం కదా, నేనేం తినకుండా మీకోసం చూస్తున్నాను, మీరు వేస్తారు కదా అని చెప్పి. కానీ మీరేంటే నాకు వెయ్యట్లేదు. వెయ్యండి అమ్మా, నేను కూడా టేస్ట్ చేస్తా పానీపూరి. ఎప్పుడు ఆ చప్పటన్నమేనా?
సో మా హస్బెండ్ వచ్చాడని చెప్పి బయటకు వచ్చేసిందండి. పాపం అక్కడ కూర్చున్నది కాస్త. తను వచ్చేస్తే చాలండి, అలా సౌండ్ వినిపించడం ఆలస్యం, ఇంకా అలా లోపలికి వచ్చేస్తుంది అనమాట. మా హస్బెండ్ అంటే చాలా ఇష్టం దానికి. ఇంకా అలా తోక ఊపుతూ తన పక్కనే ఉంటుంది, తన చుట్టూనే తిరుగుతూ ఉంటుంది అనమాట. ఇంకా మా ఆయన వచ్చి ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని దానికి ఫుడ్ పెట్టి దాని కార్యక్రమాలు చేసే వరకు ఆయన చుట్టూ అలా తిరుగుతూనే ఉంటుంది అనమాట. సో దానికి అక్కడ తిండి ఉన్నా కూడా అదేం పట్టించుకోదు. ఇంకా మా హస్బెండ్ వస్తే ఇంకా ఆయన ఉంటే చాలు మా మ్యాగీ గాడికి, ఇంకెవ్వరు అవసరం లేదనమాట. సో అంత ఇష్టం అనమాట మా హస్బెండ్ అంటే. సో అలా మా హస్బెండ్ వచ్చాడని చెప్పి మా మ్యాగీ గాడు లేచి ఆయన చుట్టూ అయితే తిరుగుతుంది. సో ఇది స్టైల్గా పడుకుందని చెప్పి జస్ట్ అలా వీడియో తీసానమాట. సో ఇది వచ్చేసి నైట్ దానికి కొంచెం ఈచింగ్ వస్తుందండి. సో ఈచింగ్ వస్తుందని చెప్పి మా హస్బెండ్ దానికి ఆయింట్మెంట్ పెడుతున్నాడు. అస్సలు అంత ముందు అయితే మంచిగా వేయించుకునేదండి మెడిసిన్, ఇప్పుడు పెద్దగా అయింది కదా బాగా వేషాలు వేస్తుంది అనమాట. అసలు ఎట్లా అంటే దగ్గరికి కూడా రావట్లేదు. చూసారా ఎన్ని కథలు పడుతుందో. సో ఇది పెట్టాక మంచిగా తగ్గిపోయిందండి, 2 డేస్కే చాలా బాగా తగ్గిపోయింది.
మా డాడీ కంటే నేను చాలా ఇష్టం అండి. చూసారా మా డాడీ నాకు ఆయింట్మెంట్ ఎంత బాగా పెడుతున్నాడో. అందుకే మా నాన్నంటే నాకు చాలా ఇష్టం. నన్ను చాలా కేరింగ్గా చూసుకుంటాడు మా నాన్న. అన్నీ బాగా దగ్గరుండి ఫుడ్ పెట్టడం కానివ్వండి, స్నానం చేయించడం ఎంత బాగా చూసుకుంటాడు మా నాన్న. అందుకే నాకు మా నాన్న అంటే చాలా ఇష్టం అండి. సో మా మమ్మీ పెట్టే వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా మమ్మీకి అందరూ కొంచెము ఎంకరేజ్ చేయండి friends. Bye friends, I love you. Me Maggie. Bye.